జై జై భీమ్ బాబా జై జై భీమ్.
రాజకీయాలకు కేటీఆర్ విరామం, తాత్కాలికంగా బ్రేక్ తీసుకుంటున్నట్టు ట్వీట్. వెల్నెస్ రిట్రీట్కి వెళ్తున్నట్టు ప్రకటన. రాజకీయ పద్ధతిని తనను మిస్ అవ్వారంటూ సైటర్. ఎక్కడికి వెళ్లారో అధికారికంగా వెల్లడించని పార్టీ వర్గాలు. 3న రాత్రి తిరిగి హైదరాబాద్ చేరుకుంటారని ప్రచారం. అన్న కేటీఆర్ ఎక్కడ అంటూ పార్టీ కేడర్లో చర్చ జరుగుతున్న నేపథ్యం కూడా ఉంది. రాజకీయాలకు కేటీఆర్ విరామం తీసుకుంటున్నాడు, తాత్కాలికంగా బ్రేక్ తీసుకున్నట్టు కూడా ఆయన ట్వీట్ చేసిన నేపథ్యం ఉంటుంది. మరి ఎక్కడికి వెళ్తున్నాడు ఆయన మీద ఇప్పటికే కేసులు కూడా చాలా చోట్ల కేసులు కూడా నమోదైనా కేసులకు భయపడి నిజంగా విరామం తీసుకుంటున్నాడా, లేకపోతే అంటే ఇంకేమైనా ఉందా, లేకపోతే ఆయన సంపాదించినటువంటి ఆస్తులను కాపాడడం కోసం ఆయన ఈ డ్రామాలు వేస్తున్నాడా, డ్రామా రావు అనేటువంటి నేపథ్యం కూడా కాంగ్రెస్ సోషల్ మీడియాలో కానీ కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున కూడా ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారు. కేటీఆర్ నిజంగా ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏదైతే బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు క్రియాశీలకంగా ఉన్నటువంటి మంత్రిగా బాధ్యత రాష్ట్రం మొత్తం బాధ్యత కూడా ఆయన మీద వేసుకుని ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడుల విషయంలో కానీ దేశంలో ఎక్కడ ఏది జరిగినా కూడా తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా ఆయన చెప్పుకున్నటువంటి నేపథ్యం, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కూడా పెంపొందించిన నేపథ్యం కూడా ఉంది. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో విరామం తీసుకునే సమయంలో కేసులకు భయపడి తీసుకుంటున్నారా, లేకపోతే వెనక ఏమైనా రాజకీయ కుట్ర ఉందా, కావాలని ఈయనను పక్కన పెడుతున్నాడా, లేకపోతే అంటే దీన్ని బీఆర్ఎస్ఎల్ ఆడుతున్న డ్రామానైనా, లేకపోతే బీజేపీలో ఆడుతున్న డ్రామానా, లేకపోతే అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళే కావాలని నన్ను పక్కన పెట్టిస్తున్నారా, ఎవరు ఏమా అనేటువంటి పరిస్థితి అయితే లేదు. కానీ చాలా వరకు అయితే ఇప్పటికైతే వాళ్ళందరూ కూడా ఆందోళన ఉన్న నేపథ్యం కూడా చూస్తున్నాం. రాజకీయాలకు కేటీఆర్ విరామం అనేటువంటిది అయితే ప్రధానంగా అయితే మనం చూస్తున్నాం. ఒకవేళ నిజంగా రాజకీయాలు కేటీఆర్ విరామం తీసుకుంటే కవిత ఎంటర్ అవుతుందా? ఆ కవితక్క ఎంట్రీ కావడంతో కవితక్క నిన్ను మనం చూసాము, కవితక్క కూడా కార్యకర్తలు మాట్లాడారు. వాళ్ళ కవితక్క ఎంట్రీతోని చెల్లకు బాధ్యతలు ఇచ్చి నిజంగా కేటీఆర్ విరామం తీసుకుంటున్నాడా, చెల్లకు బాధ్యతలు ఇచ్చి చెల్లను ఫీల్డ్ మీద తీసుకొచ్చి ఏదైతే ఉందో ఇవాళ నూతన ఉత్తేజం కోసం, నూతన ఉత్తేజం నింపడం కోసం ఇవాళ ఒక పక్కన కవితక్క కానీ లేకపోతే అంటే కేసీఆర్ కూడా ఫామ్లోకి వచ్చింది. కేసీఆర్ వర్సెస్ ఇవాళ కవితక్క, అలానే హరీష్ రావు, అలానే వీళ్ళ తరహాలో చూసుకున్నట్లయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. కేటీఆర్ ప్లేస్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈ నలుగురు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి, ఇలా ఉన్నటువంటి ఎవరైతే కార్యకర్తలకు జోషి నింపేటువంటి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది. ఇలా ఉన్నటువంటి 6 గ్యారంటీ అమలు విషయంలో కానీ 420 హామీలు ఎవరైతే ఇచ్చారో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను కూడా పూర్తిగా ప్రజలకు తీసుకెళ్లేటువంటి పరిస్థితిలో ఒక పక్కన ప్రణాళిక కూడా సిద్ధం చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది.